హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ 12వ తారీఖు. జూన్ 12వ తారీఖు నాడు మనం ప్రతి విత్తనాలు వేయడానికి పొలాన్ని రెడీ చేసాం. ఈ సంవత్సరం పత్తి తొందరగా వేసి వెంటనే మొక్కజొన్నకి వెళ్దాం అనుకున్నాం. కానీ వాతావరణం సరిగా అంటే అనుకూలంగా లేకపోవడం వల్ల ఇప్పటివరకు మనం అంటే పొలం పత్తి వేయలేకపోయాం. సో ఈరోజు అయితే పత్తి వేయడానికి అంతా రెడీ చేసాం. అలాగే పత్తి విత్తనాలు కూడా తీసుకొచ్చాను నేను. మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. నా ల్యాండ్లో నా సొంత పొలం ఇది. ఈ పొలంలో ఇప్పుడు మనం మొక్కజొన్న వేసుకోవడానికి అనుకూలంగా ఉండేటువంటి పత్తి విత్తనాలు తీసుకొచ్చి, అంటే త్వరగా వచ్చేటువంటి పత్తి విత్తనాలు తీసుకొచ్చాను. వాటిని ఒకసారి మీకు కూడా చూపిస్తాను ఏమేమి వేస్తాను అనేది. దానికి ఏం చేయబోతున్నాను అంటే సీడ్ ట్రీట్మెంట్ కూడా చేయబోతున్నా. రేపు అంటే ప్రతి విత్తనాలకి మొదట 20 రోజులు 25 రోజులు రసం పీల్చే పురుగుల నుంచి తట్టుకోవడం కోసమై ఒక ప్రత్యేకమైనటువంటి మందు ఒకటి తెప్పించాను. దాన్ని సీడ్ ట్రీట్మెంట్ కూడా చేస్తున్నా, అది కూడా చూపిస్తాను మీకు. రండి. 8 ఎకరాల్లో రకరకాల వెరైటీలు వేస్తున్నా. అన్ని రకాలు మోస్ట్లీ మీరు చూడొచ్చు ఇక్కడ ఏమేమి రకాలు వేస్తున్నా అనేది. ఒకటి సూపర్ బంటి వేస్తున్నాను. అదేవిధంగా chitra, అది నూజివీడ్ సీడ్స్ వాళ్ళది సూపర్ బంటి అన్నది. ఇది chitra ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది, ఇది వేస్తున్నాను. రేవంత్ ఒకటి వేస్తున్నాను. Okay, Amaze short duration Amaze. ఇది వచ్చేసరికి కోర్ సీడ్స్ కంపెనీ నుంచి కొత్త వెరైటీ ఒకటి, అంటే ఇంకా పేరు రాలేదు, ఇది పూర్తిగా కొత్త వెరైటీ. ఒక నంబర్ ఇచ్చారు, ఆ నంబర్ మీద వేస్తున్నాం, కోర్ సీడ్స్ వాళ్ళది. అదే ఇది రాశి సీడ్స్ నుంచి ఒక కొత్త వెరైటీ 999 అని వాళ్ళు కూడా మనకి డెమో పర్పస్లో ఇచ్చారు. 999 ఇది. Swift వేస్తున్నాను. అదేవిధంగా సత్య సీడ్స్ వాళ్ళది, ఇది కూడా ప్యూర్లీ కొత్త వెరైటీ, లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు అసలు ఇది. దీని పేరు varahi, ఇది ఒకటి వేస్తున్నాను ఈసారి. ఇది కూడా ట్రైల్ వేస్తున్నాను. ఇక మన సాయి భవ్య సీడ్స్ నుంచి aarmi, ఇది మొక్కజొన్న వేసుకోవడానికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఎర్లీ వెరైటీ, ఐడెన్సిటీలో కూడా వేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. ఈ వెరైటీని మన పొలంలో 1 ఎకరం వేస్తున్నాను, aarmi. క్రిస్టల్ 369, దీన్ని కూడా 1 ఎకరం అంటే ఒక 2 ప్యాకెట్లు పెడుతున్నాను.
న్యూ వెరైటీ, ఇది కూడా మైకో కంపెనీ Hispeed. దీన్ని మనము ఆల్రెడీ అంటే మార్కెట్ చేస్తున్నారు మైకో కంపెనీ వాళ్ళు. దీన్ని కూడా మనం మన పొలంలో వేస్తున్నాం. nayak, అమర్ బయోటెక్ నుంచి nayak వెరైటీ. ఇది మనం ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ చూశాను నేను, మన అనాసాగరం గ్రామంలో అయితే ఇది 15 క్వింటాల్ చిల్లర వచ్చింది. ఈ వెరైటీని ఇప్పుడు మనం ఇక్కడ చూడబోతున్నాం. tharak ఇది ఒకటి వేస్తున్నాను. మనం ఇక్కడ ఆల్రెడీ చూసుకోవాలనే ఉద్దేశంతో తారక్ని మార్కెటింగ్ ఆల్రెడీ చేస్తున్నాం. బట్ బాగుందని చెప్పి చాలామంది రైతులు చెప్పారు. సో దీన్ని కూడా చూద్దామని చెప్పేసి మన చేలో ఇది కూడా ఒక ప్యాకెట్ పెడుతున్నాను. నూజివీడ్ సీడ్స్ వాళ్ళది సింధు, ఇది కూడా మన చేలో ఒక ప్యాకెట్ పెడుతున్నాను. అలాగే అమర్ బయోటెక్ నుంచి 7399 ఇది కూడా పెడుతున్నాను మన పొలంలో. ఆల్మోస్ట్ అన్నీ చూపించాను మీకు. ఈ అన్ని రకాలు కూడా ఒకసారి అన్నీ చూపించాము. ఈ అన్ని రకాలు కూడా ఒక క్రమ పద్ధతిలో జాగ్రత్తగా పెట్టిస్తారని చెప్పి ఉద్దేశంతో ఈరోజు పూర్తిగా ఇక్కడే కేటాయించడం జరిగింది. మార్నింగ్ అంటే 5:30కి ఇక్కడికి వచ్చాను నేను. ఇప్పుడు ప్యాకెట్లన్నీ ఇంకో చిన్న కార్యక్రమం ఏంటంటే మనం దీంతో పాటుగా ఎస్డి మ్యాక్రో అని చెప్పేసి ఇది భారత్ సెట్రీస్ కంపెనీ నుంచి సీడ్ ట్రీట్మెంట్ కోసం ప్రత్యేకించి మార్కెట్లో ఇస్తున్నారు. అంటే ఇంకా సేల్కి రాలేదు కానీ ఈ సంవత్సరం మనకి డెమో పర్పస్లో ఇచ్చారు. ఎస్డి మ్యాక్రో ఇది సీడ్ ట్రీట్మెంట్ కోసం ఇచ్చారు. దీన్ని కనుక విత్తనాలకు పట్టించేసి మనం జాగ్రత్తగా వేయించగలిగినట్లయితే, అంటే ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని చక్కగా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నట్టయితే బాగా గింజ పీల్చేసుకుంటుంది. ఆ తర్వాత దీన్ని భూమిలో వేసినట్టయితే ఆ గింజను తీసుకెళ్ళి మంచి జర్మినేషన్. మొట్టమొదటి మనకు కనపడేది ఏంటంటే మామూలుగా ఉట్టి విత్తనాలు తీసుకెళ్ళి పెడితే 75 నుంచి 80% మొలిస్తే, ఇది కలిపిన తర్వాత 90-95% అంటే 90-95% మొలక రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒకటి. రెండోది, మొలిసిన తర్వాత ఒక 20 రోజుల వరకు మొక్క చాలా హెల్దీగా, అంటే ఆల్రెడీ బూస్ట్ ఇచ్చిన మొక్క ఉండట్టు, బలం వేసినటువంటి మొక్క ఉండట్టు, హెల్దీగా ఆరోగ్యంగా మొక్క పెరుగుదల అది బాగుంటుంది. దానివల్ల ఏమైందంటే మొదట 20 రోజులు నెల రోజులు మొక్క కనుక హెల్దీగా పెరిగితే ఖచ్చితంగా ఆ మొక్క అత్యధిక దిగుబడి ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. సో ఈ ఎస్డి మ్యాక్రో అనే కొత్త మందుని నేను ఇప్పుడు సీడ్ ట్రీట్మెంట్ చేయబోతున్నాను. సీడ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ విత్తనాలు మీకు నేను చూపిస్తాను. ఓకే.
ఎస్డి మ్యాక్రోని కొన్ని నీళ్ళల్లో, అంటే సుమారుగా ఒక 200 ml నీళ్ళల్లో ఈ యొక్క 20 ml బాటిల్ని కలిపాను. కలిపేసి ml water మందు కలిపినటువంటి ఎస్డి మ్యాక్రో మందు కలిపినటువంటి ఈ యొక్క ద్రావణాన్ని ఇందులో పోసాను. ఇప్పుడు నేనేం చేస్తానంటే విత్తనాలు అటు రెడీగా పెట్టాను కదా, అది తీయమ్మ కొద్దిగా. ఈ విత్తనాల మీద ఇది అంతే, జస్ట్ తువ్వర్లాగా పడుతున్నాయి. ఆల్మోస్ట్ ట్రీటెడ్ అయిపోయినాయి. ఎస్డి మ్యాక్రో సీడ్ ట్రీటెడ్ ఈ ప్యాకెట్కి అయిపోయింది. ఈ ప్యాకెట్ విత్తనాలు ఫ్యాన్ కింద పెట్టొస్తాం. ఈ ఫ్యాన్ కింద ఆరిన తర్వాత విత్తనాలు వేయించడం జరుగుద్ది. పోయినసారి ఈ ఫీల్డ్లో భారతి 99+, 999, అదేవిధంగా 92 కూడా వేయటం జరిగింది మొక్కజొన్న. యాక్చువల్గా ఈ వాటికి 10 రోజులు అయ్యి ఉండాలి వేసి, కానీ వాతావరణం సరిగా అనుకూలంగా లేకపోవటం వల్ల మనం వేయలేకపోయాం. 10 రోజులు లేట్ అయింది. నేను జూన్ 1 కల్లా ఎట్టి పరిస్థితుల్లో వేసి ఉండాలనుకున్నాను, కానీ జూన్ 12వ తారీఖు ఇవాళ వేయటం జరుగుతుంది. చూద్దాం, వీలైనంత తొందరగా పంటని పండించుకోవడం ఎలా అనేది కూడా మనం ఆలోచన చేస్తున్నాం. దానికోసం కూడా కొన్ని కెమికల్స్ ఉన్నాయి, త్వర త్వరగా కాపించుకోవటం, త్వరగా పంట వయసుని మనం తగ్గించడం. అంటే పంటకి 140, 135, 140 రోజులు వయసు అయితే దాన్ని మనం ఒక 10-15 రోజులు తగ్గించవచ్చు. అలాంటి మందులు కూడా ఈరోజు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సో ఆ మందులు మొదటి నుంచి మనం 50 రోజుల నుంచి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే పంట కాలాన్ని తగ్గించుకోవచ్చు.